కాంగోలో బంగారు గనులకు పేరుగాంచిన కివు ప్రావిన్స్ను ఎంపాక్స్ వ్యాధి వణికిస్తోంది. సెక్స్ వర్కర్లు, మైనర్ల అవగాహన రాహిత్యం కారణంగా ఆ ప్రాంతంలో విపరీతంగా ఎంపాక్స్ కేసులు పెరిగి చిన్నారులు మృత్యువాత పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ అక్కడ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. పరిస్థితి చేయి దాటిపోతే సమీప నగరాలు అత్యంత భయానక పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కాంగో కివు ప్రావిన్స్లోని బంగారు గనులకు పేరుగాంచిన కమిటుగా పట్టణంలో ఎంపాక్స్ విజృంభిస్తోంది. ఎంపాక్స్ వ్యాధి వ్యాప్తికి ఆ ప్రాంతం కేంద్ర బిందువుగా మారింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అక్కడ అత్యవసర పరిస్థితి ప్రకటించింది. బంగారు గనుల పట్టణంగా పేరుగాంచిన ఈ పట్టణంలో ఎంపాక్స్ వేగంగా వ్యాప్తి చెందడంపై WHO ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు గనుల కారణంగా మైనింగ్ చేసేవారికి, సెక్స్ వర్కర్లకు, వ్యాపారస్తులకు ఆ చోటు ఆదాయ మార్గంగా మారింది. ఈ నేపథ్యంలో వేలాది మంది ఆ ప్రాంతంలో జీవనోపాధి పొందుతున్నారు. ఈ క్రమంలో వ్యాపార వ్యవహారాల సందర్భంగానో, సెక్స్ వర్కర్లతో కలిసినప్పుడు ఇలా ఏదో ఒక సమయాన ఒకరితో ఒకరు కాంటాక్ట్ అవ్వడంతో ఆ ప్రాంతంలో ఎంపాక్స్ వ్యాధి కోరలు చాస్తోందని వైద్య నిపుణులు వెల్లడించారు. ఎంపాక్స్ కేసుల వ్యాప్తి రోజురోజుకు పెరిగి బంగారు గనులకు ఆలవాలమైన ఈ ప్రాంతం కాస్త ఎంపాక్స్ వ్యాధి వ్యాప్తి కేంద్రంగా మారినట్లు పేర్కొన్నారు. కమిటుగా పట్టణంలో ఎంపాక్స్ వైరస్ పరివర్తన చెందుతూ ప్రమాదకరంగా మారుతోందని వైద్య నిపుణులు తెలిపారు. వాణిజ్య సముదాయాలు, సెక్స్ వర్కర్లు, మైనర్లు ఎక్కువగా ఉండే ఈ పట్టణంలో ఎంపాక్స్ ను అదుపు చేయకుంటే భయానక పరిస్థితులను చవిచూడాల్సి వస్తుందని వైద్య నిపుణులు హెచ్చరించారు. సరైన నిధులు, వ్యాక్సిన్లు, ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం ఆ వ్యాధి నియంత్రణలో అడ్డంకిగా మారినట్లు చెప్పారు. స్థానికంగా ఇప్పటి వరకు దాదాపు వెయ్యి మంది ఎంపాక్స్ వ్యాధి బారిన పడగా వారిలో ఎనిమిది మంది మరణించారు. మృతుల్లో సగం మంది చిన్నారులే ఉన్నారని అధికారులు తెలిపారు.